అందరికీ నమస్కారం అండి. ఈరోజు రెండు ఇంపార్టెంట్ టాపిక్ల గురించి అయితే మాట్లాడుతున్నాను. ఒకటి వచ్చి రాష్ట్ర ప్రభుత్వం గురించి, ఇంకోటి వచ్చి తెలుగుదేశం పార్టీ అండ్ కార్యకర్తల గురించి. రాష్ట్ర ప్రభుత్వం గురించి ఏంటంటారా, చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రతిష్టాత్మకంగా ఫ్రీ బస్ అని చెప్పి మొదలు పెట్టారో దాంట్లో ఒక పెద్ద సమస్య అయితే ఉంది. అది ఏంటంటారా, అంతర్రాష్ట్ర ఎక్స్ప్రెస్ సర్వీసులు. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి చెందిన ఏపీఎస్ఆర్టీసీ బస్సులు బయట రాష్ట్రాలకు వెళ్ళి వస్తున్నప్పుడు ఈ ఫ్రీ బస్ ఏదైతే మహిళలు ఫ్రీ టికెట్ అడుగుతుంటే వాళ్ళు ఇవ్వట్లేదంట. ఎందుకంటే మా టర్మ్స్ అండ్ కండిషన్స్ ప్రకారం అంతర్రాష్ట్ర బస్సులకు లేవు అని అంటున్నారంట. ఇక్కడ నేనేమంటున్నానంటే ఏదో చెన్నై నుంచో బెంగళూరు నుంచో హైదరాబాద్ నుంచో ఎక్కించుకుని రమ్మని చెప్పట్లేదు. ఇక్కడ మహిళలు కూడా ఏమంటున్నారంటే మా బోర్డర్లోకి ప్రవేశించిన తర్వాత మా ఏపీఎస్ఆర్టీసీ బస్సు మా ఫ్రీ టికెట్ ఎందుకు వర్తించట్లేదు అని అడుగుతున్నారు. దీని గురించి అయితే ఒకసారి చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం అయితే ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంటే ప్రజలకి ఇంకా మేలు చేసిన వాళ్ళు అవుతారని చెప్పి నా ఉద్దేశం. రెండోది వచ్చి తెలుగుదేశం పార్టీ అండ్ కార్యకర్తలకు సంబంధించింది. చంద్రబాబు నాయుడు గారు చాలా విజనరీ ఉన్న లీడరు. అందుకే ఇంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడే బాట్లని అయ్యని ఇయ్యని జూమ్ కాళ్ళని అయ్యని ఇయ్యని చేసి ఏ ప్రోగ్రాం జరిగినా సరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉండేటట్టుగా చేశారు. అండ్ వాళ్ళకి మార్క్స్ వేశారు, అన్నీ చేశారు. ఇప్పుడు అదే కార్యకర్తలు ఏమంటున్నారంటే, అరే మేము ఇంతకుముందు పార్టీలో ఆ పని చేసాం, ఇంతకుముందు ఇది చేసాం, మా డేటా అంతా కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గర, లోకేష్ గారి దగ్గర, తెలుగుదేశం పార్టీ దగ్గర ఉంటుంది. అయినా సరే ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళకి పదవులు ఇస్తున్నారు, కొత్తగా వచ్చిన వాళ్ళకి పెత్తనాలు ఇస్తున్నారు, అప్పుడు మేము చేసిన పనంతా ఏమైపోయిందిరా అని చెప్పి అన్ని నియోజకవర్గాల్లో కూడా చర్చించుకుంటూ ఉన్నారు. ఇది ఎక్కువగా ఎక్కడ వినిపిస్తుంది అంటే విజయవాడ ఈస్ట్ వెస్ట్ వైజాగ్ అటు సైడ్ ఎక్కువగా వినిపిస్తుంది. కాబట్టి దీని గురించి కూడా తెలుగుదేశం పార్టీ నాయకులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు మరియు లోకేష్ గారు ఒక్కసారి పునరాలోచించి ఎవరికి పదవులు ఇస్తున్నాం, ఎవరు కష్టపడ్డారు, ఎవరు పార్టీని భుజానం వేసుకుని మోసారు, ఇవన్నీ కూడా ఆలోచించుకుని ముందుకెళ్తే పార్టీకి రాబోయే రోజుల్లో మంచి పట్టు దొరికే అవకాశం ఉందని చెప్పి నేనైతే చెప్తూ ఉన్నాను.